రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ సీఎం chandrababu ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఇవాళ జరిగే niti aayog సమావేశంలో ఆయన పాల్గొననున్నారు. పోలవరంలో మరో డయాఫ్రామ్ వాల్ నిర్మించాలన్న యోచనలో ప్రభుత్వం ఉంది. ఈ మేరకు niti aayog సమావేశంలో chandrababu naidu ప్రతిపాదనలు చేయనున్నారు. పోలవరం నిర్మాణం పూర్తి చేయడానికి సహకరిస్తామని బడ్జెట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రస్తావించింది. దీంతో పోలవరం నిర్మాణంపై ఏపీ ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో cm chandrababu naidu చేస్తున్న ఢిల్లీ పర్యటన ఆసక్తిని రేపుతోంది. ap cm chandrababu naidu ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఇవాళ జరిగే niti aayog సమావేశంలో ఆయన పాల్గొననున్నారు. పోలవరంలో మరో డయాఫ్రామ్ వాల్ నిర్మించాలన్న యోచనలో ప్రభుత్వం ఉంది. ఈ మేరకు niti aayog సమావేశంలో chandrababu naidu ప్రతిపాదనలు చేయనున్నారు. పోలవరం నిర్మాణం పూర్తి చేయడానికి సహకరిస్తామని బడ్జెట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రస్తావించింది. దీంతో పోలవరం నిర్మాణంపై ఏపీ ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో cm chandrababu naidu చేస్తున్న ఢిల్లీ పర్యటన ఆసక్తిని రేపిస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్.
సునీత, ఈరోజు ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఢిల్లీ పర్యటనలో భాగంగా niti aayog సంబంధించినటువంటి సమావేశంలో పాల్గొనబోతున్నారు. అదేవిధంగా పోలవరంకు సంబంధించినటువంటి డయాఫ్రామ్ నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా కీలకంగా మారింది. ఈ మేరకు niti aayog సమావేశంలోనే chandrababu ప్రతిపాదనలు పెట్టబోతున్నారు. పోలవరం నిర్మాణానికి సంబంధించినటువంటి బడ్జెట్ లో పూర్తిగా సహకరించాలని నీతి aayog లో ప్రతిపాదనలు ఉండబోతున్నాయి. అదేవిధంగా కేంద్రం ప్రస్తావించినటువంటి అంశాలను కూడా chandrababu niti aayog వద్ద ఉంచబోతున్నారు. పోలవరం నిర్మాణానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి జాప్యం, దానివల్ల జరిగినటువంటి నష్టం, గత ఐదేళ్లలో పోలవరంకి సంబంధించినటువంటి స్థితిగతులు, డయాఫాల్ డయావాల్ డయాఫ్రామ్ వాల్కి సంబంధించినటువంటి ఇబ్బందులు వీటిపైన ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇందులో భాగంగానే డయాఫ్రామ్ కు సంబంధించినటువంటి ప్రతిపాదనలకు సంబంధించినటువంటి వ్యవహారం కేంద్రం ముందు తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది. ఆ తర్వాత niti aayog ఈ ప్రతిపాదనలు రాబోతున్నాయి. niti aayog ప్రతిపాదనలు వచ్చిన తర్వాత తీసుకునేటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయి అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. దీంతో పాటు కేంద్ర బడ్జెట్లు ఏపీకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ప్రాజెక్టులు, రోడ్లు, రైల్వే లైన్ విస్తరణకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. సో వీటిపైన కూడా కేంద్రానికి ధన్యవాదాలు తెలపడం, మోడీని అదేవిధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసేటువంటి క్రమంలో ఈ రోజు chandrababu ఢిల్లీ షెడ్యూల్ అంతా కూడా బిజీ బిజీగా ఉండేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సునీత.